అందరికీ హాయ్ అండి. మరి ఈ రోజు అయితే మన వర్క్ వచ్చేసరికి కండ్రిక కండ్రికలో అయితే మనం ఉన్న బ్యాలెన్స్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేసాము. పొద్దునైతే ఇంక నేను ఈ మెయిన్ గుమ్మం పక్కన కిటికీకి అయితే బద్దలు కావాల్సి వస్తే ఇంక మేము సీతారాంపురం వెళ్ళి బద్దలు తీసుకుని వచ్చి ఈ రెండు రెక్కలు అయితే తయారు చేసాము. ఇదిగోండి, ఫస్ట్ చెక్కలు పెట్టేద్దాం అన్నాడు అన్న. నేనైతే వద్దన్నా, బాగోదు, అవుతాయి అయితే నాలుగు బద్దలు తెచ్చుకొని ఫ్రేమ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పాను. ఈ ఫ్రేమ్ ఒకటి చేసి మనం అద్దాల డోర్లు బిగించాం అనమాట. లోపల రెండు గళ్ళు ఉంటాయి. ఇక ఈ డోర్లు కూడా నిన్న అయిపోయినాయి. ఈ కర్టన్ పైపులు కూడా వేసాము. ఇదో పైపు వేసాము, ఇక్కడ పైపు. ఇక అలాగే ఈ సందులో డోర్ ఒకటి అయితే బిగించాల్సి వచ్చేది, నిన్న బిగించలేదు, వాళ్ళు బిగించేసాం అనమాట. మన సందులో డోరు అంటే పాత డోర్లు ఉన్నాయి, వీటిని సరి చేసి మనం వీళ్ళు బిగిస్తాం. ఈ కిటికీకి వచ్చేసరికి మనకి పాత చెక్కలు ఉన్నాయండి, పాత తలుపులు ఉండేవి ఈ ఇంటికి సంబంధించినవి. అవి అయితే ఉన్న చెక్కలను ఏది బాగుందో చూసి మంచి రెండు చెక్కలు అయితే మనం తయారు చేసి అలాగైతే ఈ రెండు చెక్కలు బిగించాం. ఫస్ట్ చెక్కలు వద్దన్నాడు అన్న, మెస్ కొట్టేద్దాం అంటే వద్దులే అన్న, పాతే ఉన్నాయి కదా ఇంకా అవి బిగించేద్దాం అని చెప్పాను. సరే చిట్టి బాబు అన్నారు. ఇక నిన్నైతే ఇవన్నీ బిగించాం కదండి, ఇంక ఇంతవరకు మనం కంప్లీట్ అయిపోయింది. లోపల కూడా రెండు గళ్ళు అయితే వేసాము, ఇలాగా మనం తలుపులు తీసుకోవడానికి రెండు గళ్ళు వేసి లాక్కోవడానికి రెండు రెక్కలు బిగించాం. ఇంకా అలాగే దీనికి కూడా అంతే, కిచెన్లో దానికి కూడా ఇవి రెండు గళ్ళు వేసి వీటికి కూడా బిగించాం అనమాట. వస్తుంది. ఇంకైతే ఇంతవరకు అయితే మనం కంప్లీట్ చేసాం ఈ రోజుకి. ఇక్కడ కండ్రికలో మనం అన్ని పనులన్నీ చేసాం అనమాట. అలాగే మనకి ఇక్కడ కొన్ని మెస్ కిటికీలు ఉన్నాయి, పిజ్జల కిటికీలు. వీటికైతే మనం మెస్ చేసాము, దోమలు అయ్యి వెళ్ళకుండా పురుగులు అయ్యి వెళ్ళకుండా ఇవి అయితే మెస్సులు చేసి నాలుగు ప్రేమలు చేసాం అనమాట. ఇదో ప్రేమ అయితే చేసి మనం ఇది బిగించాం. అలాగే ఈ డోర్ కూడా నిన్న బిగించేసామండి. ఇది ఇంకా లోపల అయితే అడ్డమైందని చెప్పి ఇంకా బయటికి పెట్టాను నేను ఇది. ఇదొకటి, ఇదో మెస్, ఇది కూడా తయారు చేసి బిగించాము. ఈ డోర్ అని ఇంకా తర్వాత ఈ పైన కూడా ఒకటి మెస్ ఒకటి ఉంది, ఇంకా అది కూడా తయారు చేసి మనం అలాగా బిగించాం అనమాట. ఇక బళ్ళు అవి అవి రాకుండా. ఈ రోజైతే ఈ రోజుతో మనకి ఇక పని అనేది వర్క్ అనేది కంప్లీట్ అయిపోయిందండి ఇక్కడ కండ్రికలో. ఇంక వీటికైతే ఇక్కడ ఒక కర్టెన్ వేసాను. ప్రస్తుతానికి డోర్ ఏం వద్దన్నారు దీనికాను. ఇక్కడ ఇదో డోర్, ఇదో ఒకటి దానికైతే వద్దనేసారు, తర్వాత ఎప్పుడన్నా బిగించుకున్నాము, ప్రస్తుతానికి అవసరం లేదు మాకు అన్నారు. ఇదేమో స్టోర్ రూమ్ లాగా పెట్టుకుంటా అన్నారు. ఇదొకటి ఇదొకటి తయారు చేసి ఇదొకటి బిగించాం. ఈ రోజుకైతే మనకు వర్క్ అనేది ఇక్కడ కంప్లీట్ చేసాం. నిన్న ఈ డోర్లు ఇవన్నీ బిగించాం కదండి, నిన్న ఇవన్నీ బిగించాం మనం. ఇంక ఇప్పుడే మనకి వర్క్ కూడా ఇప్పుడే అయింది.
మన మన వాళ్ళు కరెంట్ వాళ్ళు కూడా మన దగ్గరే ఉంటారు అన్నమాట. ఇదిగోండి మనోడి పేరు పవన్ కుమార్, పవను కుర్రోడు రాజనగర్లో ఉంటాడు. కరెంటు ఏమన్నా వర్క్లు ఏమైనా ఉన్నా చెప్పండి, చేస్తాడు. ఇక మనోడు కూడా లైటింగ్ అయితే వేసాడు. మొత్తం వైరింగ్ వాటర్ లైన్ కూడా మొత్తం అంతా లాగేశాడు మనోడే. మనోడికి అప్పు చెప్పాం, మనకు తెలిసిన కుర్రాడే. వాండర్ గారు ఏముంది, ఇక ఏనేనండి వాండర్ గారు, అంజుబాబు అన్న మాకు తెలిసిన వాళ్ళేనండి. ఇక మన దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మెయిన్ మన వర్క్ అంతా మన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ పెట్టి చేసాము. ఇంకా బయట వాళ్ళు ఎవరు అవసరం లేదు. మన దగ్గర అందరూ, మన దగ్గర టాపీ వాళ్ళు ఉన్నారు, ఎలక్ట్రికల్ ఉన్నారు, ప్లంబర్ ఉన్నారు, శానిటరీ ఉన్నారు, అన్ని అందరు వర్క్లోనూ మన దగ్గర ఉన్నారు. ఎవరైనా వర్క్ ఏమైనా కావాలన్నా చెప్పండి, మీకు మన దగ్గర ఉంటారు. నెంబర్ పెడతాను, ఫోన్ చేయొచ్చు మీరు. నేను వాళ్ళ వాళ్ళ నెంబర్ కూడా మీకు ఇస్తాను. ఇదండి ఈ రోజు అయితే వీడియో. మరి ఈ రోజు అయితే మనకి కండ్రికలు అనేది వర్క్ అనేది అయ్యింది. ఇంకా ఏదో ఆ ఇంట్లో అయితే ఏదో చిన్న రిపేర్ వర్క్ ఏదో ఉందన్నాడు, మరి అది చూడాలి. ఇంక ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చేటట్టు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. అందరికీ thank you అండి.